Welcome to my channel Raju two one five channel స్వాగతం. ఆ, పెద్ద నరసింహులు ఇక్కడ ఆకుకూరల సాగు అనేది చేస్తున్నాడు. వ్యవసాయం ఒక ఎకరలోనే ఆకుకూరలను వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నాడు, మరి దీంట్లో దీంట్లో వచ్చే లాభాలు ఎలా ఉంటాయి ఈ అన్న అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సామాన్యంగా ఇప్పుడున్న కాలంలో ఆకుకూరలు అనేది ఎక్కువ ఇష్టపడుతుంటారు సామాన్య ప్రజలు. దీంట్లో మనకి ఆకుకూరలు అనేది ఏ విధంగా పెంచాలా, తీసుకునే జాగ్రత్తలు ఏమి, లాభాలు ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నరసింహుడు.
నరసింహులా?
ఉమ్, నరసింహుడు.
ఏం పంట వేసినావు అనేది?
మెంతం కూర.
మెంతం కూరనా?
ఉమ్, మెంతం కూర.
ఈ విత్తనాలు అనేది ఎక్కడ దిగుమతి చేసినారు?
ఇక్కడ అవజల నుండి తెచ్చుకుంటాము. అవజల నుండి తెచ్చుకొని మొత్తం దున్ని కాసి అంతా మళ్ళీ కట్టి మొత్తం చాలా చాలా ఇట్లా ఇట్లా పో- ఇట్లా అనుకొని చేతితోటి పోస్తాం.
వస్తారా?
పోసిన
దూరం అట్లా.
పోసినాక మళ్ళా తర్వాత ఇంకా కొంచెం పెద్దగా కానీ గడ్డి వస్తుంది. ఆ గడ్డి పెరికేయాల. ఇంత పురుగు పడుతుంది మెంతం కూరకి. పురుగు పురుగుకి మందు కొట్టుకున్నాల.
ఎన్ని రోజులకు వస్తుంది పంట?
ఇది నెల కావాలా.
ఎలా కావాలా?
ఆ, ముప్పై రోజులు కావాలా రావాలంటే.
తీ- తీసుకునే జాగ్రత్తలు ఏమేమి తీసుకుంటారు?
ఇంక ఏం లే, ఇప్పుడు గడ్డి పెరుకునాలా, గడ్డి పెరుకొని ఇంకా మందు కొట్టుకునాలా. రెండు మాటలు మందు కొట్టాలా. రెండు సార్లు మందు కొట్టి ఇంకా పెరుకునాల అంతే. పెరుకొని మళ్ళీ ఇట్లా మార్కెట్ పోయి అవజ పోయి అమ్ముకొచ్చుకునాల.
అమ్ముకొచ్చుకుంటారా? ఎట్లా ఉంటుంది మార్కెట్లో రేటు, ఏ విధంగా పలుకుతుంది?
ఏ- ఇప్పుడు ఒక ఒక కట్ట కొట్టేసి ఇప్పుడు ఇవి ఇక ఇట్లా నాలుగు కట్టలు కడతాము. పది రూపాయలకి నాలుగు కట్టలు. అట్లా కొద్దిగా కూర ఎక్కువ ఉండి అనుకో మార్కెట్లో ఐదు కూడా ఇస్తాము.
ఐదునే ఇస్తారు.
ఐదు కూడా ఇస్తాము.
ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇప్పుడు మమ్మీ ఈడ ఒక అర్ధ ఎకరా చేస్తాం ఇట్లనే ఆకుకూరకి.
ఆకుకూరలకి.
ఉమ్, ఆకుకూరలకి.
ఈ మెంతకూర ఒకటేనా వేరే?
మెంతం కూర, పుండు కూర, పాలకూర, కొత్తిమీర, అన్ని తినాలు మొత్తం అన్ని పోసుకుంటూ ఉంటాం.
కూర, కొత్తిమీర అవన్నీ మొత్తం మార్కెట్కే దిగుమతి చేస్తారా?
అవన్నీ ఆ, మొత్తం ఈడనే మార్కెట్, అవజ మార్కెట్లో అందనే ఇంకా అమ్ముకొచ్చుకున్నా పోయి కాసి మార్కెట్ కానీ.
రోజు మార్కెట్లో చేస్తారా? ఏ విధంగా పలుకుతుంది లాభాలు?
ఈ లాభం ఏం లేదు, ఏం పెద్దగా. ఇత్తనాలకు సగం పోతాయి, మాకు సగం వస్తాయి అంతే.
అంతేనా?
ఉమ్. అది మళ్ళా యాజం పోయి మూడు గంటల కల్లా పోవాల మార్కెట్కి. ఆడికి పోతేనే మాకేమన్నా ఇంత వాళ్ళు కూరగాయలకు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు.
ఈ గత పంటలలో తలుచుకుంటే ఈ పంట మేలంటారా? కొద్దిగా సీడి పత్తి, మిరప అట్లా కన్నా తలుచుకుంటే దాంతో పోటీ పడితే ఈ పంట మేలేనా?
ఈ పంట మేలు అంటే కొద్దిగా రిస్క్ పని ఉంటది ఇది. రిస్క్ ఇది ఎక్కువ తీసుకున్నా మేలే కానీ కొద్దిగా ఎక్కువ వచ్చనుకో మనకి కూరగాయలు ఇప్పుడు ఈ ఎక్కువ వచ్చానుకో ఇవి కూరాకులు ఆడ మార్కెట్ కాడ అట్లా ఎక్కువ వస్తే తక్కువ పోతుంది, కొద్దిగా మామూలుగా వస్తే ఇంకా ఎక్కువ పోతుంది.
ఈ వీటికి ఎక్కువ డిమాండ్గా ఎప్పుడు ఉంటుందన్నా?
ఎక్కువ డిమాండ్ అంటే పెళ్ళిళ్ళు ఉండాలా, కొద్దిగా ఏమన్నా ఫంక్షన్లు ఉంటే అట్లయితే డిమాండ్ వస్తుంది.
ఒక మనిషి ఒక ఎకరాలోనే సాగు చేసి బాగానే ఒక ఐదు ఆరు లక్షలు పైన చూసినారు అంటున్నారు. ఇది ఎట్లా సాధ్యమైన అవుతుందా ఇక ఆకుకూరలు వేసుకొని అట్లా సంపాదించడం?
అవుతుంది అవుతుందిలే కానీ ఒక ఎకరం ఉంటే అవుతుంది అట్లా. ఎకరం ఉంటే బాగా రిస్క్ పని, మొత్తానికి రిస్క్ పని ఇది. ఓపిక కావాలా దీన్ని, మొత్తం ఓపిక కావాలా.
ఒప్పుకోవాలా.
ఓపిక ఉంటేనే ఇది ఆకుకూరలు అమ్ముకున్న.
ప్రజెంట్గా ఇప్పుడు వీటితో పాటు మార్కెట్కి ఏమేమి తీసుకెళ్తున్నారు?
మార్కెట్ ఇంకా ఆకుకూరలు మాత్రానికే ఏం తీసుకోవానికే లేదు. పుండు కూర, కొత్తిమీర, పాలకూర, మెంతం కూర ఇవి మాత్రమే మార్కెట్ దాని కాడికి తీసుకుపోయేది.
ఒకసారి తీసుకుపోతే ఎంత రావచ్చు అమౌంట్?
ఒకసారి తీసుకుపోతే మనం ఆకుకూరలు ఎక్కువ పెరకపోతే కొద్దిగా పైసలు ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు ప్రజెంట్గా మీరు తీసుకుపోయి ఎంత తీసుకుపోతారు ఒకవేళ?
ఇంకా రోజు ఒక ఐదు వందలు వస్తుంది చూడు, మన పెట్రోల్ ఖర్చుకు వంద రూపాయలు పోతాయి. రోజు ఐదు వందలు వస్తే నాలుగు వందలు మిగులుతాయి.
నాలుగు వందలు.
రోజు నాలుగు వందలు.
ఏమన్నా దీంతో పాటు వేరే పని ఏమైనా చేసుకుంటారు కదా?
ఈ సాయంత్రం పూట పెరుకోవటము, పొద్దున్న పోయి ఇంకా నాలుగు గంటల కల్లా పోవాలి మార్కెట్కి. నాలుగు గంటలకు పోతేనే ఆడ వాళ్ళు వస్తారు అందరూ, అప్పుడైతేనే పోతుంది ఇది.
ఏ ఏ విధంగా పెంచాలి దీన్ని ఎలా సాగు చేయాలనుకుంటే?
ఇంక ఏం లే, బాగా దున్నుకొని దున్నలా, దున్నిందేమో బాగా కొద్దిగా పొలం ఆరినాక మళ్ళీ కట్టుకున్నలా గీతలు గీసి పోయాలి. ఇంకా గీతలు గీసి పోస్తేనే ఇవి పని చేస్తాయి. ఉన్న రూటర్ కొడితే మళ్ళీ పని చేయవు. గడ్డి పెరుకుని కానీ రాదు.
ఎట్లా ఏమైనా పురుగు ఏమైనా పడతా అట్లా?
పురుగు పడుతుంది, మెంత కూర పడుతుంది, పాలకూర పడుతుంది, పుండు కూర కూడా కొట్టుకున్నా కొత్తిమీర ఒక్కడికే పడదు దానికోటి.
ఏమేమి పిచికారులు చేస్తారు?
వీటిలకే మందు వేస్తాము, అడుగు మందు, గట్టి మందు కూడా, గోమర్ కానీ ఇరవై ఇరవై కానీ అట్లాంటి గట్టి మందే పడేస్తాము.
ఇది మాత్రం నెల రోజులకు వస్తుంది ఈ పంట.
ఇది నెల రోజులకు వస్తుంది. కొత్తిమీర కొద్దిగా లేట్ అవుతుంది, పుండు కూర నెల కావాలా.
ఎన్ని సంవత్సరాలు సాగు చేయబట్టి?
ఇదే అంత సంవత్సరం అయింది అంతే.
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
దాంట్లో పోల్చుకుంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది.
దాని కొద్ది మేలు, రిస్క్ పని ఉంటది, దాని కొద్ది అయితే మేలు మనకి, ఎందుకంటే రోజు రోజు పైసలు వస్తూనే ఉంటాయి.
చాలా మంది ఆకుకూరలే ఎక్కువ వాడుతుంటారు, మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుందా?
ఉంటది డిమాండ్ ఉంటది కానీ కొద్దిగా తక్కువ ఉంటేనే ఉంటది డిమాండ్. కూర ఎక్కువ తక్కువ వస్తే ఈ టైంలో ఎక్కువ ఉండదు. ఎప్పుడైతే వానాకాలం వచ్చి అనుకో అప్పుడైతే మొత్తం సిడిపతులు మీద పెడతారు, అప్పుడైతేనే డిమాండ్ వీటికి.
ఇప్పుడైతే డిమాండ్ ఉంటుంది.
అప్పుడైతేనే డిమాండ్. ఇప్పుడు తక్కువనే మొత్తం ఎవరు చూసినా పోస్తారు.
ఇది మన ఏ ఊరన్నా?
బిందడి
బెంగళూరులో ఎక్కువ ఇదే సాగు చేస్తారు.
కూరాకే ఎక్కువ చేస్తారు.
అన్ని
కూరాకు మొత్తం అన్ని పంటలు పండిస్తారు.
ఎక్కువ రోడ్లకైతే ఇవే కనబడుతుంది మాకు.
కూరాకులే ఎక్కువ కనపడదు, కొద్దిగా బిందొడ్లోనే ఎక్కువ అన్ని ఊర్ల కొద్ది ఆకుకూరలు అంటే.
ఓకే ఓకే, thank you అన్న.
సరే.